Hi all of you, good evening. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఈ పూట నా చిన్న వీడియో ఏంటంటే, శివరాత్రి రోజు సాయంత్రము ఇంట్లో అయితే జాగారం దీపం పెట్టేసుకొని, కొబ్బరికాయ కనుక కొట్టేసి, అన్నీ దేవుడి దగ్గర అన్నీ పెట్టేసి, దండం పెట్టేసుకొని, ఇంకా నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర శివపార్వతుల కల్యాణం చాలా అంటే చాలా అద్భుతంగా చేస్తారని మా నాన్న వాళ్ళు చెప్తే వెళ్ళాను. నేనైతే నిజంగా చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇంకా శివపార్వతుల కల్యాణము, ఇంకా మేము ఒడిబియ్యం పోయడము, ఇంకా ఊరేగింపులో మా విలేజ్ వాళ్ళందరూ డ్యాన్సులు అన్నీ చాలా అంటే చాలా అద్భుతంగా జరిగింది. ప్రతి ఒక్కటైతే నేనైతే వీడియో తీసి అయితే నేను ఒక్కదాన్ని కాకుండా మీ అందరికి కూడా చూపిద్దామని చెప్పేసి నేనైతే ఈ వీడియో తీశాను. అందరూ చూసి అమ్మవారి ఆశీస్సులు, శివపార్వతుల ఆశీస్సులు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కరు చూడండి.
ఇష్టకామ్యార్థఫలసిద్ధిరస్తు. చెట్టు కింద పూర్వ సంకల్ప ప్రకారేణ స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరే. దేవతాప్రియంతాం, వాణి హిరణ్యగర్భదేవతాప్రియంతాం, శచీపురందరదేవతాప్రియంతాం, గ్రామదేవతాప్రియంతాం, కులదేవతాప్రియంతాం, ఇష్టదేవతాప్రియంతాం. ఓం సూర్య చంద్ర అంగారక బుధ బృహస్పతి శుక్ర శనిరా భవతు. పరశివగోత్రోద్భవస్య సదాశివ శర్మణో నప్త్రే చతుస్సాగరపర్యంతం గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు. పరశివగోత్రోద్భవస్య పరాశివ శర్మణ పౌత్రాయ చతుస్సాగరపర్యంతం గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు. పరశివగోత్రోద్భవస్య మహేశ్వరవర్మణः పుత్ర శర్మణः పుత్రాయ చతుస్సాగరపర్యంతం గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు. పరశివగోత్రోద్భవస్య చంద్రశేఖరాయ వరాయ.
అబ్బాయి పేరు పెళ్లి కుమారుడు, స్వామి వారి పేరు చంద్రశేఖరుడు, వాళ్ళ తండ్రి పేరు మహేశ్వర శర్మ, ఆయన తండ్రి పేరు పరాశివ శర్మ, ఆయన గారి తండ్రి పేరు సదాశివ శర్మ. ఇప్పుడు అమ్మవారిని చెప్తున్నా వినండి. చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్య శుభం భవతు. పరాశక్తి గోత్రోద్భవస్య చతుర్ముఖ బ్రహ్మణో నప్త్రే. చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్య శుభం భవతు. పరశివ గోత్రోద్భవస్య చ పరాశక్తి గోత్రోద్భవస్య మహామేరు శర్మణ పౌత్రే. చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్య శుభం భవతు. పరాశక్తి గోత్రోద్భవస్య హిమవత్స శర్మణః పౌత్రే పుత్రే. చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్య శుభం భవతు. పరాశక్తి గోత్రోద్భవస్య పార్వతీనామ్ని కన్యా. అమ్మవారి పేరు పార్వతి.
తెస్తాడు బాబాయ్.
అమ్మవారి తండ్రి పేరు శివ శర్మణ, ఆయన తండ్రి శర్మణ. ఇప్పుడు అమ్మవారి అయ్యగారి ఇద్దరి గోత్రాలు వచ్చినాయి. నాలుగు తండ్రుల, మూడు తండ్రుల పేర్లు, అమ్మాయి పేర్లు. ఆడవాళ్ళు ఓం శ్రీ మాత్రే నమః అనుకుంటారో లలితా పారాయణం చేసినటువంటి ఫలితం దక్కుతుంది. అంతటి గొప్ప మహత్వం. శ్రీ మాత్రే నమః లోపల మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి మూడు స్వరూపాలు వస్తాయి. కాబట్టి అది అనుకుంటూ ఉండండి. నేను నీళ్ళు వస్తాను, కడిగినట్టు చేయి పాదాలను. ఓం చప్పుడు వరాయ పాద ప్రక్షాళనం. పృథివ్యాని తీర్థాని తీర్థాని సాగరే సాగరే సర్వతీర్థాని వరపాద వినిర్ముక్తం సోయం శిరసి ధారయః. అన్నం పెట్టేటప్పుడు తల్లి లెక్క ఆలోచిస్తుంది ఆడవాళ్ళు. సంకల్ప మంత్రపఠనం బ్రాహ్మణ ద్వారా కారయిత్వా. అయ్యగారు, నువ్వు అందరి పక్కన నువ్వు కూడా చేయాలి. అవి ఆకు నీకు ఉన్నది రెడీగా. తదంగత్వేన ఓం ఆవాహిత దేవతాభ్యో నమః. అథానంత వీర్యస్య శ్రీమదాదినారాయణస్య చింత్యా ప్రమితా శక్త్యా భ్రియమాణస్య మహాజలౌఘ మధ్యే పరిభ్రమాణానామనేకకోటి బ్రహ్మాండానామేకతమే వ్యక్త మహదహంకార వ్యాపస్తేజో వాదాకాశాద్యేతి. అథానంత వీర్యస్య శ్రీమదాదినారాయణస్య చింత్యా ప్రమితా శక్త్యా భ్రియమాణస్య మహాజలౌఘ మధ్యే పరిభ్రమాణ భవతి. యో వామాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆయతనవాన్ భవతి.
దండలేసుకున్నాక తాళి కడతాడు.
భవతి.
శ్రీ లక్ష్మీనారాయణ చింతన సావధాన. విఘ్నేశ్వరో విఘ్న విదూరకారి నిర్విఘ్న కార్యేషు ఫలం ప్రసిద్ధం. విఘ్నేశ్వరో నామ సురేషు పూజ్యో వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీ లక్ష్మీనారాయణ చింతన సావధాన. శ్రీరామభద్రే జనకస్య పుత్రి సీతాంగనా సుందరి కోమలాంగి పీతాంబరో రత్న విభూషణాఢ్యో వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీ లక్ష్మీనారాయణ చింతన నందీశో. సుముహూర్తమైంది. ఇప్పుడు మాంగళ్య పూజ జరపబడుతుంది. శ్రద్ధగా వినండి, చూడండి, నమస్కారం పెట్టండి.
గిట్ల గిట్ల పోదురా. మెల్లగా గిట్ల. ఏ, ఇట్లా పోదురా.
ఓం పూర్వ సంకల్ప ప్రకారేణ.
ఏడు పోతాంది మరి?
ఆ తర్వాత మన స్వామివారికి బట్టలు తెచ్చింది మన గువ్వాడి బుజ్జక్క, లక్ష్మి అంటారు, బుజ్జక్క అంటారు. బట్టలు తెచ్చిండ్రు. మరియు పెండ్యాల ఉమారెడ్డి గారు, కవిత గారు కూడా స్వామివారికి నూతన వస్త్రాలు అలంకరణార్థం సమర్పించినారు. మరియు గువ్వాడి సత్యారావు గారు వెనకటి నుంచి ఇప్పుడు కూడా ఆ పద్ధతి పోకుండా ఫలదానం చేయడానికి అందరికీ ఫలాలను తెచ్చినారు. అదేవిధంగా పెండ్యాల తిరుపతి రెడ్డి, కిషన్ రెడ్డి గారి పేరు మీదుగా పండ్లు, పుష్పములు, పోతే వాటర్ బాటిల్ కూడా మీకు సమర్పించినారు. అదేవిధంగా రాపర్ల భద్రయ్య గారు స్వామివారి కోసం ఫలాలను ఇక్కడికి అరటి పండ్లను పంపించి అందరికీ పంచమని చెప్పినారు. ఇంతవరకు వాళ్ళు దాతల పేర్లు మాత్రం అందరికీ చెప్పినారు. ఇంకెవరికైనా చెప్పాల్సి ఉంటే చెప్పండి. అయ్యగారు చెప్పలేదు, చైర్మన్ అయ్యగారు అనకండి, ఏదైనా ఉంటే నేను చెప్తా.
సుధా పూజమాన అభిచంద్రావర్తవేనో హిరణ్యప్రసాద్ రజనో సోమః ప్రత్యక్ష వస్త్రవ్యం సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేరహస్తం. ఓం మాంగళ్యం తంతునానేన భవతి. మాంగళ్యధారణ సుముహూర్తో అస్తు. మాంగళ్యధారణ సుముహూర్తో
పెళ్లి కూడా వచ్చింది.
ఇవి రెండు.
తాళి కట్టి మా చిన్న
సులగ్నే సావధాన. శ్రీ లక్ష్మీనారాయణ చింతన సావధాన. సులగ్నే సావధాన భవంతు సావధాన. సుముహూర్తే సావధాన. సులగ్నే సావధాన. ఓం వేద విహార జీవేశ్వర శంకర నాగశరీరాపర వేద విహార జీవేశ్వర శంకర. ప్రాణము నీవని, గానమే నీదని, ప్రాణమే గానమని. మౌన విచక్షణ, ధ్యాన విలక్షణ, రాగమే యోగమని. ప్రాణము నీవని, గానమే నీదని, ప్రాణమే గానమని. మౌన విచక్షణ, ధ్యాన విలక్షణ, రాగమే యోగమని. నీదోపాసన చేసిన వాడను నీ వాడను నేనైతే, నీదోపాసన చేసిన వాడను నీ వాడను నేనైతే ధిక్కరీంద్ర జిత హిమగిరీంద్ర సిత కందర నీల కందర క్షుత్రులెరుగని రుద్రవీర నిర్నిర్నగానమిని అవతరించరా విని తరించరా శంకరా నాగ శరీరా.
మాని గౌరీ
శ్రవణాయ గౌర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం స్వస్తి సామ్రాజ్యం భవ.
దేవుని
చదివించినారు.
నువ్వు ఇన్ని పోతావా?
నువ్వు పోయి, నేను పోస్తా లాస్ట్. పసుపు పోయి ఫస్ట్.
ఇవన్నీ కొన్ని ఉంచు. అన్ని కొన్ని ఉంచి అన్ని పోయి.
కొన్ని.
ఇటు చూడరా.
Amulya DJ songs. Amulya DJ songs. Amulya DJ songs.
ఇంకా కళ్యాణం అయితే అయిపోయింది. ఊరేగింపుకైతే రెడీ చేశారు. ఇంకా 12 అయిపోయిన తర్వాత అభిషేకం కోసమని శివాలయం మొత్తము క్లీన్ చేసేసి ఇంకా అభిషేకానికి అయితే మేమైతే నిలబడ్డామండి. ఒక్కొక్కరు ఒక్కొక్కరు అయితే అందరం అయితే శివాభిషేకం అయితే చాలా అంటే చాలా దగ్గర నుంచి మంచిగా అభిషేకం అయితే చేసుకున్నాము. చాలా అంటే చాలా బాగా అనిపించింది. నేనైతే ఫస్ట్ టైం అక్కడ ఉండడము అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా అభిషేకం అంతా అయిపోయాక ఇంకా ఊరేగింపుకైతే వెళ్ళాము. ఇంకా మా విలేజ్లో అందరూ అయితే డ్యాన్సులు చేసిండ్రు. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది నాకైతే. మార్నింగ్ 3 o'clock వరకు అయితే మేమైతే అమ్మ ఊరేగింపులో అయితే
ఓయ్ ఓయ్ ఆగండి, నంది మీద పడతాం ఇక.
ఊరేగింపుకి అయితే వెళ్ళాము. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇంటికి వచ్చినాము.
నువ్వు పోయేసేదాకా పట్టుకోవాలనా? నువ్వు పోతంటే పట్టుకుంటా ఇక. శివయ్య.
ఏం కావాలి? మీరు ఏం చేస్తారు? మంచిగా రాదు లేవాలన్నా ఒకరు దేవుని కాడ అది సేవ కదా, ఇదైతే ఎవరి కోసం కాదు కదా చేసేది.
ఏంటిది?
ఆ బిందె పట్టుకొని పోయి దీపం రాదు.
ఏ తెస్తారు తీ, ఒడిసినాయా నీళ్ళు? ఒడితే తెస్తారు తీ. ఇయ్యిలి పట్టుకొస్తాం. ఇగో వీటి సెల్ పట్టుకోమంటే మేము పట్టుకోమంటే తిరుమల ఈ సెల్ అన్న పట్టుకోవాలి. బిందె ఎట్లా ఇస్తాడు? బకెట్లో తేపోరు. ఓ బిందె తేమన్నా తెస్తాం కదా ఇంటికాంచెల్లి. ఒకటే బిందె ఉన్నది. నువ్వు కనబడతలేవు తిరుమల. పోసేది తీయాలన్నట.
కొప్పుల్లో గంగమ్మ పక్కన పార్వతి సక్కంగా నూరార శివుడో, నేను మొక్కంగా తీరార శివుడో. కోటి లింగాలల్ల శివుడో, కొలువై కాపు కాస్తున్నావ శివుడో.
మళ్ళా నా దిక్కు.
<laughs>
Amazing. గమ్మత్తు ముంచింది. ఇల్లు దృఢంగాను గట్టిగా.
తీయనా? జయా, వస్తావా? నీకు పెళ్ళైతే తెలుస్తుంది, ఆగుతలేదు ఆగట్టుకుంటావా అని మరి. అంత పెద్ద డైలాగ్ లేవు మరి. లే, వస్తావా అని. పోతావా? బస్ స్టాండ్ పోతావా? పోయినా పోదాం.
వీడియో అందరికి నచ్చింది అనుకుంటున్నా. వెళ్తూ వెళ్తూ ఒక చిన్న లైక్ కొట్టి వెళ్ళండి ఫ్రెండ్స్. బాయ్.